Hello friends, welcome to our channel. గత వీడియోలలో 6th class scienceకు సంబంధించిన ఒకటి నుంచి పదమూడవ లెసన్స్ అప్లోడ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో పద్నాలుగవ లెసన్ అయినటువంటి జంతువులలో చలనాలు, మరి ఇందులో ఎలాంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. చిరుత ఈ జంతువు అనేది గంటకి తొంభై ఏడు కిలోమీటర్లు ప్రయాణిస్తుంది, అంటే పరిగెడుతుంది. ప్రపంచంలో అత్యంత ఫాస్టెస్ట్ పరిగెత్తే జంతువు చిరుత. మరి శరీరంలో కదలికలు కదలడానికి ఎముకలు మరియు కండరాలు సహాయపడతాయి. శరీరం మొత్తం అటు ఇటు కదలడానికి ఎముకలు మరియు కండరాలు మనకు సహాయపడతాయి. మరి నత్త, ఇదేంటంటే ప్రపంచంలో మెల్లగా ప్రయాణించే జీవి నత్త. ఇది సెకండ్కి zero point zero one three నుంచి zero point zero two eight meters per second, ఒక సెకండ్కి ఇంత దూరం ప్రయాణిస్తుందంట. నెక్స్ట్ ప్రపంచంలో మొత్తం చూసుకున్నట్లయితే ఇరవై ఏడు వందల పాముల పాముల జాతులు ఉన్నాయంట. ప్రపంచంలో ఇరవై ఏడు వందల పాము జాతులు ఉన్నాయి. నెక్స్ట్ ఎముకల చుట్టూ ఉండే కండరాల జతలు సంకోచం మరియు వ్యాకోచం చెంది అవయవాలన్నీ కదిలించడానికి సహాయపడతాయి. ఈ ఎముకల చుట్టూ ఈ కండరాలు అనేవి సంకోచం వ్యాకోచం చెందడం వలన అవయవాలు కదులుతాయంట. నెక్స్ట్ స్మాలెస్ట్ బర్డ్, ప్రపంచంలోనే చిన్న పక్షి హమ్మింగ్ బర్డ్. ఇది ఫైవ్ పాయింట్ సెవెన్ సెంటీమీటర్స్ పొడవు ఉంటుంది. ప్రపంచంలో చిన్న జంతువు. నెక్స్ట్ మోచేతి పైన, నెక్స్ట్ మోకాలి కింద చీలమండ దగ్గర టెండాన్లు అనేవి ఉంటాయి. టెండాన్లు అనే అమరికలు ఉంటాయి. మరి టెండాన్లు అనేవి ఒక దారాలు లాంటి తంతుల వంటి నిర్మాణ నిర్మాణాలను కలిగి ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే ఈ టెండాన్లు ఎముకలను మరియు కండరాలను కలుపుతాయి. కండరాన్ని మరియు ఎముకలను రెండింటిని కలపడానికి ఈ టెండాన్లు అనేవి సహాయపడతాయి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ టెండాన్ మరియు లిగమెంట్ల గురించి ఖచ్చితంగా అడగడానికి అవకాశం ఉంటుంది. టెండాన్ మరియు లిగమెంట్. టెండాన్ కండరం మరియు ఎముకను కలుపు కలుపుతుంది. నెక్స్ట్ లిగమెంట్ అనగా రెండు ఎముకలను కలిపేది లిగమెంట్. రెండు ఎముకలను కలిపేది లిగమెంట్. రెండు ఎముకలను లింకు చేస్తుంది. లిగమెంట్ అంటే లింకు చేస్తుంది కాబట్టి అట్లా గుర్తుంచుకోండి. రెండు ఎముకలను కలిపేది లిగమెంట్. టెండాన్ అనేది కండరాన్ని మరియు ఎముకలను కలుపుతుంది. లిగమెంట్ అనేది రెండు ఎముకలను లింకు చేస్తుంది. లిగమెంట్ అంటే లింక్ అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వివిధ అవయవాలలో ఉండే ఎముకలన్నిటినీ కలిపి అస్థిపంజరం అంటారు.
నెక్స్ట్ మన శరీరంలో రెండు వందల ఆరు ఎముకలు, రెండు వందల ముప్పై కీళ్ళు, ఆరు వందల ముప్పై కండరాలు ఉన్నాయి. రెండు వందల ఆరు ఎముకలు, రెండు వందల ముప్పై కీళ్ళు, ఆరు వందల ముప్పై తొమ్మిది కండరాలు ఉన్నాయి. ప్రపంచంలో అతిపెద్ద పక్షి ఆస్ట్రిచ్. నెక్స్ట్ అతి చిన్న పక్షి ఏదంటే హమ్మింగ్ బర్డ్. ఈ ఆస్ట్రిచ్ అనేది మూడు వందల నలభై ఐదు పౌండ్లు లేదా నూట యాభై ఆరు కిలోల బరువు ఉంటుంది. నెక్స్ట్ పొడవైన ఎముక తొడ ఎముక, దీన్నే ఫీమర్ అంటారు. పొడవైన ఎముక ఏదంటే తొడ ఎముక ఫీమర్. మరి చిన్న ఎముక ఏదంటే స్టెపిస్, ఇది చెవిలో ఉంటుంది, చెవిలో ఉంటుంది. నెక్స్ట్ భుజం నుండి మెడ వరకు ఒక రెండు ఎముకలు ఉంటాయి. అవి పైకి కనిపించేది మనకు జత్రుక, మరియు దాని వెనుక భాగంలో ఉండేది దాన్ని రెక్క ఎముక అంటారు. మరి ఈ రెండింటిని కలిపి భుజాస్తులు అంటారు. జత్రుక మరియు రెక్క ఎముక రెండింటిని కలిపి భుజాస్తులు అంటారు. నెక్స్ట్ వెన్నెముక అనేది ఒక పొడవాటి నిర్మాణం. ఇది చిన్న చిన్న ఎముకలతో ఏర్పడి ఉంటుంది. వీటిని వెన్నపూసలు అంటారు. నెక్స్ట్ వెన్నుపాము మరియు వెన్నుపూసల మధ్య నుండి ప్రయాణం చేస్తుంది. ఈ వెన్నుపాము అనేది వెన్నుపూసల మధ్య నుంచి ప్రయాణిస్తుంది. నెక్స్ట్ మానవుని గుండె అనేది టూ పాయింట్ ఫైవ్ బిలియన్ సార్లు ఒక జీ తన జీవితకాలంలో ఇన్నిసార్లు కొట్టుకుంటుంది. నెక్స్ట్ శైశవ దశలో ముప్పై మూడు వెన్నుపూసలు ఉంటాయి. లాస్ట్ చివరి తొమ్మిది వెన్నుపూసలు కలిసిపోయి ఒకటిగా ఏర్పడతాయి. నెక్స్ట్ పొట్ట కింద భాగాన్ని శ్రోణి మేకల అంటారు. పొట్ట కింద భాగాన్ని శ్రోణి మేకల అంటారు. నెక్స్ట్ పుర్రె, ఇది మెదడును రక్షిస్తుంది. పుర్రెలోని మధ్య కీళ్ళు కలిసిపోయి కదలని కీళ్ళుగా ఏర్పడతాయి. నెక్స్ట్ చెవులు ముక్కులలో మృదులాస్థి ఎముకలు ఉంటాయి. మరియు పక్కటెముకలకు స్టెర్నంకు మధ్య కూడా ఈ మృదులాస్థి ఎముకలు ఉంటాయి. అదేవిధంగా వెన్నెముకలో వెన్నపూసల మధ్య కూడా ఇది మృదులాస్థి ఎముకలు ఉంటాయి. ఈ వెన్నెముక అనేది అన్ని దిశలో కదలడానికి తోడ్పడుతుంది. మనిషిని నిటారుగా ఉంచడానికి మరియు అటు ఇటు తిరగడానికి, అటు ఇటు వంగడానికి వెన్నెముక అనేది సహాయం చేస్తుంది. నెక్స్ట్ గుండె నిమిషానికి ఐదు నుంచి ముప్పై లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది. ఒక గుండె నిమిషానికి ఐదు నుంచి ముప్పై లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుందంట. నెక్స్ట్ ఊపిరితిత్తులు అనేవి నీటిపై తేలే అవయవం అని చెప్పిన వారు అమెరికా మిన్నెసోటా సైన్స్ మ్యూజియం వారు కనుగొన్నారంట. ఊపిరితిత్తులు అనేవి నీటిపై తేలే అవయవాలంట. నెక్స్ట్ బంతి గిన్నె కీలు, ఇది అన్ని వైపులా తిరుగుతుంది. ఇది ఎక్కడ ఉంటుందంటే భుజం భుజంలో ఉంటుంది బంతి గిన్నె కీలు. నెక్స్ట్ మడతబందు కీలు, ఇది ఎక్కడ ఉంటుందంటే మోకాలు మరియు మోచేయిలో ఉండే కీలు ఏదంటే మడతబందు కీలు. నెక్స్ట్ బొంగరపు కీలు, ఇది ఎక్కడ ఉంటుందంటే మెడ మెడ ప్రాంతంలో ఈ బొంగరపు కీలు ఉంటుంది.
ఈ కీళ్ళ గురించి ఒక సపరేట్ వీడియో చేయడం జరిగింది, ఒకసారి అది చూడండి. నెక్స్ట్ పైదవడకు తలకు మధ్య ఉన్న కీలు కదలని కీళ్ళు. పైదవడకు మరియు తలకు మధ్య ఉన్న కీలు కదలని కీళ్ళు. నెక్స్ట్ పుర్రెలో మొత్తం ఇరవై రెండు ఎముకలు ఉంటాయి. పుర్రెలో ఇరవై రెండు ఎముకలు ఉంటాయి. నెక్స్ట్ ఉభయచరాల జీవిత చరిత్రలో గుడ్డు, లార్వా, ప్రౌఢ దశ, ప్రౌఢజీవి ఈ మూడు అనేవి ఉంటాయి. ఈ మూడు స్టేజ్లు ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ చేపలలో తోక అనేది ఈదడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ పక్షులలో ముందు జత కాళ్ళు గాలితో నిండిన ఎముకలు కలిగి రెక్కలుగా మారి ఎగరడానికి సహాయపడతాయి. పక్షులలో ముందు కాళ్ళు గాలితో నిండడం వలన అవి తేలికగా ఉండి గాలిలో ఎగరడానికి సహాయపడతాయి. నెక్స్ట్ పాము అనేది వంపులు తిరుగుతూ ప్రయాణం చేస్తూ ప్రతి వంపు భూమిపై ఒత్తిడిని కలిగించి ముందుకు వెళుతుంది. పాదం అలలాగా కదలడం వలన నత్త అనేది మెల్లగా చలిస్తుంది. ఇప్పుడు నత్త కనుక తీసుకున్నట్లయితే దీనిపైన ఒక పాదం ఉంటుంది, దీన్ని కర్పరం అని అంటారు. ఇది దాంట్లో గట్టి పదార్థం. నెక్స్ట్ మందమైన నిర్మాణం నత్తగుల్ల అంటే కర్పరం, దీన్నే కర్పరం అంటారు. బయటికి వస్తుంది, దీన్నే పాదం అంటారు. ఈ పాదం వలన అది కదులుతుంది. నెక్స్ట్ జీవులలో ఒకసారి చలనావయవాలు చూసుకున్నట్లయితే చేపలలో వాజాలు, పక్షులలో కాళ్ళు మరియు రెక్కలు, పాములలో ప్రక్కటెముకలు, నత్తలో కండరపాదం. వీటిని ఉపయోగించి జీవులు కదులుతాయి, కదలడానికి ఇవి సహాయపడతాయి. ఇవి ఫోర్టీన్త్ లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్. మరొక వీడియోలో మరొక లెసన్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.